స్టార్ ఎక్సలెంట్ గా ఉంది.
సూపర్.
ఊచకోత కొణిదెల తమన్, కొణిదెల తమన్.
సూపర్. బ్లాక్ బస్టర్ హిట్ అన్న సాకి ఓజీకి లింక్.
ఊత కోత కోసం.
సుజిత్ అన్నకే గుడి కట్టేవచ్చు. సుజిత్ అన్నకే అట్ట తీసాడన్న సినిమా ఇట్టే బ్లాక్ బస్టర్ సినిమా.
దేవిశ్రీ ప్రసాద్ గారిని బాగా కొట్టాడు. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా కొట్టాడు. ఓజీ 2 ఉంది, ఓజీ 2 ఉంది, ఓజీ 2 కూడా ఉంది. సినిమా మరి మామూలుగా లేదు, బాగా లేదు.
సాంగ్స్ డల్.
బ్లాక్ బస్టర్ సినిమా
అంతే. Super super. Cinema hit. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు కళ్యాణ్ బాబు. పుష్ప లేదు, కేజీఎఫ్ లేదు, only OG, only OG.
Pawan Kalyan young look లో చాలా బాగుందమ్మా. ప్రతి సీన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇంట్రెస్ట్ హిట్ అయింది.
ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్, డమ్మీ గ్యాంగ్స్టర్ కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్. కళ్యాణ్ బాబు అంటే ఎప్పుడు పడితే అప్పుడు రాడు, పుష్కరానికి ఒకసారి వస్తాడు. 2001లో ఖుషి, 2013లో గబ్బర్ సింగ్, ఇప్పుడు ఓజీ. డమ్మీ గ్యాంగ్స్టర్ కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ వచ్చేసాడు.
హిట్ కాదన్నవాడు తలకాయ ఫట్టు.
ఓజీ అన్న ఓజీ.
గురు ఊచకోత అంటే తెలుసా? pawankalyan లోపల చూపించాడు అసలైన ఊచకోత.
సినిమా నెంబర్ 1 హిట్ అన్న.
చరిత్ర రిపీట్. నా సినిమా అయితే వేరే లెవెల్ అన్న. బీజియం తమన్న బీజియం కొట్టాడు. అసలు సీట్లో అసలు ఉండలేము అంతే.
ఓకే, ఈ దెబ్బతో ఆల్ టైమ్ రికార్డులన్నీ బద్దలు కొట్టేసాడు pawankalyan. జై power star.
Super duper hit అనే సినిమా ఏమాత్రం తగ్గేదే లేదు.
Super hit cinema.
Mind blowing bro, original gangster bro OG.
తలకే లేచిపోయిన ఇంటర్వెల్లో
సూపర్ హిట్.
మేము మా చిన్నప్పుడు ఖుషి చూసాం, ఖుషిని మించిన hit, super duper hit, super duper hit. రికార్డులు మొత్తం బద్దలే.
Super hit cinema, super hit.
రమ్మని ఓజీతో రికార్డులు
చూస్తే పిచ్చెక్కిపోతానా. మాటలు చెప్పడానికి డైలాగ్ అన్ని చేయడం కాదు, సినిమా చూసి చెప్పమని ఎవరినైనా.
సంవత్సరాలు అవుతుంది. మధ్య history mega family Kalyan Babu OG Sujith చూపించాడు.
ఓ గబ్బర్ సింగ్, ఒక ఖుషి, ఇంకోటి ఒక వకీల్ సాబు, దాని తర్వాత ఓజీ. దాని అమ్మ ఓజీ. ఓజీని కొట్టాలంటే ఒక టన్ను డీజిల్ తీసుకొచ్చి పెట్రోల్ పోసేసుకొని తగలబడిపో థియేటర్ మొత్తం. అలా ఉంది సినిమా. మీరు చూస్తే మీ కెమెరాలు కూడా కాలిపోతాయి.
కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం.
వేసుకోవచ్చు, ఒకటే మాట, పక్కా బ్లాక్ బస్టర్, మీసం మెలేసుకోవచ్చు.
సూపర్ డూపర్ హిట్ గా ఉంది, చాలా చాలా బాగుంది. చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, అంత బాగుంది.
అదిరిపోయింది. తమన్ మ్యూజిక్ అయితే దంచి కొట్టేశాడు.
చింపుకుని కష్టపడ్డాడు, దానికి ఫలితం ఉంది, ఖచ్చితంగా ఫలితం ఉంది.
వాషియో వాషి వాషియో కిత్తే ఎవడొస్తాడో
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు, అది కూడా pawankalyan. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు. రోడ్డు మీద పండేస్తాం. ఇంకా రికార్డ్స్ అన్ని హైప్కి వర్త్. మళ్ళీ రెడీగా ఉండండి, మళ్ళీ రెడీగా ఉండండి, మళ్ళీ హైప్ ఎక్కించుకున్నారు. సరే తర్వాత తెలీదు, హైప్ ఎక్కించుకోండి. ఓజీ తిరగరాసింది రికార్డ్స్ అన్ని.
ఏడు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఏలూరులోను వర్షం వచ్చిందండి అప్పుడు, అలాగే సూపర్ డూపర్ హిట్ అయింది. అలాగే ఏలూరులో ఇప్పుడు కూడా ఓజీ సినిమాలో వర్షంలో చూసామండి. వర్షం వల్ల కూడా ఇప్పుడు కూడా సినిమా చాలా బాగుంది, చాలా బాగా చేశాడు పవర్ స్టార్ pawankalyan గారు, చాలా బాగా చేశాడు సినిమా, సూపర్ చేశాడు.
2 ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నారు పవర్ స్టార్ది అద్భుతమైన సినిమా ఇప్పుడు కనబడింది. చాలా హిట్ ఓజీ, అనుకున్న విధంగా కాదు, చాలా అద్భుతంగా తీశారు, సూపర్ హిట్.
ఇంటికి దారేది ఒక ఓజీ. ఇలాంటి సెన్సేషనల్ హిట్ కొట్టాలంటే pawankalyan తర్వాత ఎవడైనా రాసుకోండి, ఎవడైనా pawankalyan తర్వాతే.
పూర్తిగా అసలు 1000 కొబ్బరికాయలు కొట్టేస్తా సుజిత్కి, ఆ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి, మా కళ్యాణ్ యాక్టింగ్కి నేనైతే అమ్మో ఫిదా అయిపోయి. అసలు కళ్యాణ్ బాబు సినిమా అంటే మామూలుగా ఉండదు. ఇంకా కల్ట్ కల్ట్ చూపిస్తాడు. ఓజాస్ గంభీర.
ఎవరైనా ఆపుతారు అంటారు కదా, అలాగే ఓజీని కూడా ఎవ్వరు ఆపలేరు, గుర్తుపెట్టుకోండి. బ్లాక్ బస్టర్.